Hi students and parents, welcome back to my channel. This is me Ravikumar sir from Daviri Academy. NEET U G toppers వీళ్ళే. ఈరోజు మరి NEET twenty twenty five results అయితే రావటం అయితే జరిగింది. మరి ఈసారి NEET యూజీ టాపర్స్ ఎవరంటే ఒకసారి మనం చెక్ చేద్దాం. ఇక్కడ NEET యూజీ ఆల్రెడీ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న రిజల్ట్స్ మే నాలుగున మనకి ఎగ్జామినేషన్ అయిపోయింది. ఇప్పుడు అయితే రిజల్ట్స్ అయితే వచ్చేసినాయి NEET యూజీ తెలంగాణ టాపర్స్. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే మన దగ్గర ఉంది. ఇక్కడ మహేష్ కుమార్, జీవనస్వామి వీళ్ళు NEET U G toppers. NEET U G Telangana toppers Kakarla Jeevanasai జాతీయ స్థాయిలో పద్దెనిమిదో ర్యాంక్ వచ్చింది. రాజస్థాన్ విద్యార్థి Mahesh Kumar all India topper, A P టాపర్గా నిలిచిన పంతొమ్మిదో ర్యాంకర్ కార్తిక్ రామకిరీటి. టాప్లో హండ్రెడ్ తెలంగాణ నుంచి, టాప్ టాప్ హండ్రెడ్లో తెలంగాణ నుంచి ఐదు వచ్చినాయి, ఏపీ నుంచి ఆరుగురికి చోటు. ఫలితాలు ప్రకటించి ఎన్టీఏ మొత్తము పన్నెండు లక్షల ముప్పై ఆరు వేల ఐదు వందల తొంభై మంది ఉత్తీర్ణత అయ్యారు. ఎంతమంది ఉత్తీర్ణత అయినా మనకి సీట్స్ ఎన్ని ఉండి లక్ష ఇరవై వేలు మాత్రమే ఉన్నాయమ్మా. ఇవన్నీ ఉత్తీర్ణ దీనివల్ల ప్రయోజనం అయితే ఏమీ లేదు. మరి చూసినట్టయితే తెలంగాణ నుంచి నలభై ఒక్క వేల ఐదు వందల ఎనభై నాలుగు మంది, ఏపీ నుంచి ముప్పై ఆరు వేల ఏడు వందల డెబ్భై ఆరు మంది అయితే క్వాలిఫై అయ్యారు. తెలంగాణ నుంచి ఎక్కువ మంది, ఏపీ నుంచి తక్కువ మంది. టాప్ టెన్లో ఒక్కరే బాలిక. వచ్చే నెలలో MBBS కౌన్సిలింగ్ జరిగే అవకాశం. ఇది NEET యూజీ తెలంగాణ టాపర్స్ కాకర్ల జీవన సాయి జాతీయ స్థాయిలో పద్దెనిమిది ర్యాంకు, టాప్ హండ్రెడ్లో ఐదుగురు తెలంగాణ విద్యార్థులు కార్తీక్, రామగిరి, షణ్ముఖ్ విశంత్, మంగర వరుణ్, షణ్ముఖ. దీని ఒక ఒక పద్ధతి ప్రకారం ప్రిపరేషన్ కొనసాగించాలి. ఏదైనా మరి కొంతమంది స్టూడెంట్స్ ఇక్కడ ఇద్దరు స్టూడెంట్స్ ఉంటారు, ఇక్కడ ఒకళ్ళు స్మార్ట్ స్టూడెంట్స్ ఉంటారు, ఇద్దరు ఒకళ్ళు హార్డ్ స్టూడెంట్స్ ఉంటారు, హార్డ్ వర్కింగ్ చేసేవాళ్ళు. ఇద్దరు సక్సెస్ రేటు ఈక్వల్గానే ఉంటుంది. కాకపోతే స్మార్ట్గా ఉండేవాళ్ళు కొద్దిగా తక్కువ టైం చదువుతారు, హార్డ్గా ఉండేవాళ్ళు ఎక్కువ కష్టపడాల్సి వచ్చింది. మీరు చూసినట్టయితే దేశంలో హైదరాబాద్, అమరావతి దేశంలో వైద్య కళాశాలలో ప్రవేశాల కోసం నిర్వహించిన జాతీయ ప్రవేశ పరీక్ష అర్హత పరీక్ష NEET యూజీ రాజస్థాన్కి చెందిన మహేష్ కుమార్ జాతీయ స్థాయిలో టాపర్గా నిలిచారు. తెలంగాణ రాష్ట్రంలో టాపర్గా కాకర్ల జీవన సాయి కుమార్ మెరిచాడు. అతనికి జాతీయ స్థాయిలో పద్దెనిమిదో ర్యాంకు వచ్చింది. ఆంధ్రప్రదేశ్ టాపర్కు నేషనల్ పంతొమ్మిదో ర్యాంకు వచ్చింది ఆంధ్రప్రదేశ్కి కార్తిక్ రామ్కి నిలిచారు. NEET యూజీ ఫలితాలను ఎన్టీఏ శనివారం విడుదల చేసింది. టాప్ వందలోపు తెలంగాణ నుంచి ఐదు మంది, ఏపీ నుంచి ఆరుగురు విద్యార్థులు ర్యాంకులు సాధించారు.
ఈ పరీక్షలో అర్హత సాధించిన వారిలో మొత్తం బాలుర కంటే బాలికలు అధికంగా ఉన్నప్పటికీ టాప్ టెన్ ర్యాంకుల్లో ఐదో ర్యాంకు సాధించిన ఢిల్లీ విద్యార్థిని అవికా అగర్వాల్ ఒక్కరే బాలిక ఉండటం గమనార్హం. MBBS తో పాటు BDS, బిఎస్ఎంఎస్, బియుఎంఎస్, బిహెచ్ఎంఎస్ కోర్సుల ప్రవేశాల కోసం NEET యూజీ ట్వంటీ ట్వంటీ పరీక్షను ఎన్టీఏ మే నాలుగున దేశవ్యాప్తంగా నిర్వహించింది. దీనికి ఇరవై రెండు పాయింట్ ఏడు లక్షల మంది విద్యార్థులు దరఖాస్తు చేసుకున్నారు. దానికి ఇరవై రెండు లక్షల తొమ్మిది వేల మూడు వందల పద్దెనిమిది మంది అయితే ఎగ్జామినేషన్ రా వారిలో పన్నెండు లక్షల ముప్పై ఆరు వేల మంది అర్హత సాధించారు. టాప్ టెన్ ర్యాంకులు సాధించిన విద్యార్థులు అయితే జనరల్ కేటగిరీ వారు. వచ్చే నెలలో ప్రవేశాల కోసం కౌన్సిలింగ్ నిర్వహించున్నారు. సత్తా చాటిన తెలంగాణ విద్యార్థులు. తెలంగాణ రాష్ట్రం నుంచి దాదాపు డెబ్బై రెండు వేల మంది NEET యూజీ పరీక్షకు దరఖాస్తు చేసుకుని డెబ్బై వేల రెండు వందల యాభై తొమ్మిది పరీక్ష రాశారు. వీరిలో నలభై ఒక్క వేల ఐదు వందల ఎనభై మంది పరీక్ష రాశారు. అంటే యాభై తొమ్మిది పాయింట్ రెండు శాతం మంది అర్హత సాధించారు, ఫిఫ్టీ పర్సెంట్. ఇది గత సంవత్సరంతో పోలిస్తే తక్కువే. NEET యూజీ ఇరవై ఇరవై నాలుగులో డెబ్బై వేల ఎనిమిది వందల నలభై నాలుగు మంది పరీక్ష రాయగా నలభై ఏడు వేల మూడు వందల యాభై ఆరు మంది పరి అర్హత సాధించారు. జా జాతీయ స్థాయిలో కూడా ఇరవై ఇరవై నాలుగు కన్నా ఇరవై ఇరవై ఐదులో పరీక్ష రాసిన పరీక్ష రాసిన అర్హత సాధించిన వారు తక్కువగానే ఉండటం గమనార్హం. తెలంగాణ నుంచి నేషనల్ టాప్ హండ్రెడ్ ర్యాంకుల్లో కాకర్ల జీవన సాయి కుమార్ పద్దెనిమిది. తెలంగాణ నుంచి హండ్రెడ్ ర్యాంకుల్లో కాకర్ల జీవన సాయి కుమార్ పద్దెనిమిది, షణ్ముఖ నిశాంత్ అక్షంతల ముప్పై ఏడు. అదేవిధంగా చూసినట్టయితే మండే మరి ఇక్కడ ఇంకో స్టూడెంట్ ఉన్నారు, మంగర్ వరుణ్ నలభై ఆరు, ఎండ్రపాటి షణ్ముఖ్ నలభై ఎనిమిది ర్యాంక్స్, the Bidesh Kumar తొంభై ఐదు. కాగా జాతీయ స్థాయిలో టాప్ ట్వంటీ మహిళా టాపర్ల టాపర్లో తెలంగాణ నుంచి బిదేశ్ మాజీతో పాటు నూట ఎనిమిదో ర్యాంకు సాధించిన బ్రాహ్మణి రెండో స్థానం నిలిచింది. ఓబీసీ నా ఓబీసీ ఎన్సీఎల్ కేటగిరీలో టాప్ టెన్లో నలభయో ర్యాంకు సాధించిన మంగర్ వరుణ్తో వరుణ్కు చోటు దక్కింది. టాప్ టెన్ ఎస్సీ కేటగిరీలో నూట నలభై ఏడు ర్యాంకు సాధించిన రెడ్డిమల్ల శ్రీశాంత్ ఉన్నారు. అదే టాప్ టెన్ ఎస్టీ కేటగిరీలో జాతీయ స్థాయిలో మూడు వందల డెబ్భై ఏడు ర్యాంకు సాధించిన పూజారి హాసిని, పదకొండు పదకొండు వందల డెబ్భై ఎనిమిది ర్యాంకు సాధించిన బనోత్ ధీరజ్ కుమార్ కూడా ఉన్నారు. ఏపీ నుంచి ఏపీ నుంచి ముప్పై ఆరు వేల ఏడు వందల డెబ్భై ఆరు మంది అర్హత. NEET యూజీ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఆంధ్రప్రదేశ్ నుంచి ముప్పై ఆరు వేల ఏడు వందల డెబ్భై ఆరు మంది అర్హత సాధించారు. టాప్ హండ్రెడ్లో ఆరు ర్యాంకులు సొంతం చేసుకున్న ఏపీ నుంచి ఈసారి యాభై తొమ్మిది వేల రెండు వందల పంతొమ్మిది మంది దరఖాస్తు చేసుకోగా యాభై ఏడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు మంది పరీక్షకు హాజరయ్యారు.
వీరిలో ముప్పై ఆరు వేల ఏడు వందల డెబ్బై ఆరు మంది అర్హత సాధించారు. పంతొమ్మిదో ర్యాంకుతో దర్బర్ కార్తిక్ రాము కీర్తి రాష్ట్ర టాపర్గా నిలిచారు. కొండవీటి మోహిత్ శ్రీరామ్ యాభై ఆరు, ద్రేసిని సూర్యచరణ్ యాభై తొమ్మిది, పొదులుపు అవినాష్ అరవై నాలుగు, ఎర్రా సవి సమీర్ కుమార్ డెబ్బై ఓబీసీ, తమీర్ శివ మణిదీప్ తొంభై రెండు, వందలోపు ర్యాంకులు అయితే సా ఇప్పుడు కొంతమంది మనకు తెలిసిన విధంగా కొంతమంది టాపర్స్ ఈ విధంగా మాట్లాడు కార్డియాలజిస్టు, స్కిల్ సర్జన్ అవుతా తొమ్మిదో తరగతి నుంచి న్యూఢిల్లీ ఎయిమ్స్లో MBBS చదవాలనుకున్నాను, అది అప్పుడు నెరవేరుతుంది. న్యూఢిల్లీలో MBBS చదివి అనంతరం పీజీ కార్డియాలజిస్ట్ లేదా స్కూల్ సర్జన్ రెండింటిలోనూ ఒకటి చేసి వైద్యుల వైద్య సేవలు అందించడమే నా లక్ష్యం అని ఒక స్టూడెంట్ అయితే వచ్చిన all India topper Karthik Kireeti all India open కేటగిరీలో పంతొమ్మిది తరగతి రాజమహేంద్ర రాజమహేంద్ర స్టూడెంట్స్ అయితే తెలుపుతున్నారు. ఇది స్టూడెంట్స్ మరి A P Telangana toppers NEET U G toppers వీళ్ళే. A P Telangana NEET U G toppers వీళ్ళే. ఆల్ the best student. ప్రతి ఒక్కరు కూడా ఈ NEET ట్వంటీ ట్వంటీ సిక్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతారో వాళ్ళందరూ కూడా వీళ్ళని ఆదర్శంగా తీసుకోవాలని మన ఛానల్ కోరుకుంటూ all the best. Thank you, bye.